ప్రతి ఒక్కరూ తమకు తోచినంతగా పేదలకు గ్రామాభివృద్ధికి సహాయ సహకారాలు అందించడం వల్ల ఆ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని అమృతలూరు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. దాతల సహకారంతో నిత్యావసర సరుకుల్ని అందించారు.
అమృతలూరు మండలం పరిధిలోని ప్యాపరు గ్రామంలో గల ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలో గ్రామానికి చెందిన కొత్తపల్లి సుబ్బారావు నాగేంద్రమ్మ జ్ఞాపకార్థం మైనేని రత్నప్రసాద్ మిత్ర బృందం ఆర్థిక సహకారంతో ఆశ్రమ నిర్వాహకులు వేములపల్లి శ్రీధర్ జయశ్రీలకు నిత్యావసర సరుకులు శుక్రవారం అందజేశారు. ప్రవాస భారతీయుడు మల్లిపెద్ది వెంకటమురళి చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ అమర్తలూరులోని శివాలయం పునర్నిర్మాణానికి పద్దెనిమిది లక్షల పైచిలుకు ఆర్థిక సహాయం అందించిన ప్రవాస భారతీయుడు కొత్తపల్లి రామకృష్ణ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందదాయకమని అన్నారు. ఈ ప్రాంతం నుండి అమెరికా వెళ్లిన వారికి రామకృష్ణ చేయూతనివ్వటం, అదేవిధంగా వారి తల్లిదండ్రులను స్మరించుకుని గతంలో గ్రామంలో మొట్టమొదటిసారి డెంటల్ క్యాంపు నిర్వహించడం, బీసీ హాస్టల్లోని విద్యార్థుల సౌకర్యార్థం ఎన్టీఆర్ అమృతాహారం పంపిణీ చేయటం సంతోషకరమని తెలిపారు. తమ మిత్ర బృందం తరపున గత పదహారు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, పదిహేడో సంవత్సరంలో ఈ రోజు కార్యక్రమం మొదటిదని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి భాస్కర్రావు, గరికపాటి అమరేశ్వరరావు, పరుచూరి జగదీష్, బుచ్చి కోటయ్య, ఎడ్లపల్లి మోహన్, మల్లిపెద్ది సర్వీజీ తదితరులు పాల్గొన్నారు.
రోజు మన ఓల్డ్ ఏజ్ హోమ్లో మరి ప్రతి నెల ఎవరో ఒకరు పెద్దల జ్ఞాపకార్థం ఇవ్వటం ఆనవాయితీ. దానిలో భాగంగా ఈరోజు కొత్తపల్లి సుబ్బారావు గారు నాగేంద్రమ్మ గారి జ్ఞాపకార్థం మరి సరుకులు, నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతుంది. ఇది మల్లిపెద్ది వెంకట మురళీధర్ గారి చేతుల మీదుగా నిర్వాహకులకు అప్పచెప్పడం జరిగింది. దీంట్లో కారణం, ప్రధాన కారణం మన శివాలయానికి ఐదు లక్షలు పైన ఇచ్చిన మరి ఎవరైనా పెద్దలకి వాళ్ళ జ్ఞాపకార్థం ఏదో సేవా కార్యక్రమం మా మిత్ర బృందం సహకారంతో చేస్తుంటాం. దానిలో భాగంగా మరి ఈరోజు వాళ్ళ అబ్బాయి రామకృష్ణ కూడా రావటం సంతోషం. ఆ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.